అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు ఊరు ప్రయాణం ఉందండి. తెల్లవారుజామునే లేచాను. ఉదయమే వైజాగ్కి ప్రయాణం అవుతున్నామండి. ప్రయాణమైనా మామూలు రోజులైనా ఏదైనా సరే ఎర్లీగా లేవటమే అలవాటండి. ఎర్లీగా లేస్తే మనకి త్వరగా పనులు కూడా త్వరగా అయిపోతాయి. దట్టు ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి త్వర త్వరగా పూజకి కావాల్సిన పనులు ఇవన్నీ కూడా చేసేసుకుంటున్నా. ముందైతే కృష్ణయ్య దగ్గర ముగ్గవి వేసుకునేసరికి కొంచెం వెలుగు కూడా వచ్చేసిందండి. ఇక నా పనులన్నీ పూర్తి చేసుకుని ప్రయాణానికి రెడీ చేసుకున్నాను అనమాట అండి. రాత్రే బట్ట అవి సర్దేసేసుకున్నాను. నిన్నంతా కూడా ఈ చిలకల ఫీడర్లన్నీ కడిగించాను అనమాట అండి. ఇప్పుడు ప్రేమ ఏమన్నా ఎర్లీగా పైనుంచి దిగితే వీటిలోకి బియ్యం నింపేసేసి చిలకలకి కట్టించాలి. మళ్ళీ నేను ఊరు వెళ్ళాను అంటే వాటికి ఆహారం ఇబ్బంది అవుతుందండి. ఇక ఉదయమే దీపారాధన చేసేసుకున్నానండి. పూజ కూడా చేసేసుకుని ఇక ప్రయాణానికని అన్నీ రెడీ చేసేసి కారు దగ్గరికి పంపిస్తున్నాను అనమాట అండి. మార్నింగే టిఫిన్ సెక్షన్ ఇవి ఏమి పెట్టుకోమన్నమాట అండి.
ప్రేమబాబు కాఫీ ఇచ్చేసాను. కాఫీ తాగేసి బయలుదేరటమే ఇంకా. ఓకే, రెడీ. ఇదిగో బాటిల్. తుడుస్తుంది చాలే, పెట్టేనా లోపల. అమ్మ వచ్చావా? దా, ఇది పెట్టేనా లోపల. దా తల్లి, దా అమ్మ. ఎదురొచ్చమ్మా. అది బ్యాగ్ ఉండు, తెస్తున్నా నీకు. ఒక నిమిషం ఉండు బాబు, దీనికి ఫుడ్ పెట్టొస్తాను. ఉండు ఉండు. కింద కింద. వచ్చేయి వచ్చేయి. అది చాలా స్పీడు. సరే ఇక తీ. గిన్నెలో బియ్యం పెట్టాను, పైకి వెళ్ళి చిలకలకి వేసేయండి. వస్తుంది మళ్ళీ నా వంక. బాయ్ తల్లి, బాయ్ బాయ్. వినాయక వెళ్ళొస్తాను నాయన తండ్రి, మళ్ళీ వస్తాను. ఊరి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ రా. ఏమండి ఇది వచ్చినప్పుడు అలా పెట్టండి. బాయ్ బాయ్ అండి. కారు అడ్డుందన్నమాట ఇందాక. ఉన్నాయో ఇక్కడ రోడ్డు మధ్యలో ఎలా పడుకున్నాయో చూడండి.
మన ఇంటికి వచ్చే పెద్ద బసవేశ్వరుడు కూడా ఉన్నాడు. అదిగోండి మహాలక్ష్మి గోవు అన్నీ ఉన్నాయి అక్కడ. 6:30 అయ్యింది. ఎండ చూడండి ఎలా వచ్చేస్తుంది, బాగా ఎండ పడుతుంది. ధన్యవాదాలు, thank you. మా భీమవరం బోర్డు అనమాట అండి.
ఈ ఎండ గ్యారంటీ లేని ఎండ మళ్ళీ.
అవునా, గ్యారంటీ లేదంటండి. ఇటేమో ప్రేమ్ బాబు డ్రైవింగ్.
ఈ వైజాగ్ ప్రయాణం అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగిందనమాట అండి. అప్పటికప్పుడు బయలుదేరాల్సి వచ్చింది. మా వారు అయితే ఇంక నేను ఇంత జర్నీ చేయలేను అని చెప్పి ఆయన రానని అన్నారు. సో ప్రేమబాబుని తీసుకుని నేను బయలుదేరాను అనమాట అండి. లాస్ట్ టైం పిల్లలు వచ్చినప్పుడు కూడా ఈ గ్రామాల మీదుగానే వెళ్ళాము. రాజమండ్రికి వెళ్ళినప్పుడు ఈ రూట్ అంతా బాగున్నదండి. అందున పచ్చని పొలాలు, ఈ మొక్కలు, రోడ్లు అయితే చాలా బాగున్నాయి. అన్నీ సిమెంట్ రోడ్లే అనమాట అండి. అందుకనే ఈసారి కూడాని ఈ గ్రామాల మీదుగానే వెళ్తూ ఉన్నామన్నమాట. అంటే మార్టేరు వరకు కూడా ఇదే రూటు. మార్టేరు నుంచి ఇక రెగ్యులర్ రూట్ అయిపోతుందండి.
రావులపాలెం వచ్చామండి. రావులపాలెం వచ్చాము అంటే ఇక్కడ టిఫిన్ చేసి వెళ్ళటం మాకు ఆనవాయితీ అనుకోండి. కోనసీమ ముఖ ద్వారం అని రాసి ఉంటుంది ఇక్కడ. రష్ ఉన్నది. ఆ బాగున్నా అమ్మా. అదిగో పొట్టిక్కలు వేస్తున్నారు చూసారా? పిండిని అందులోకి నింపి ఇడ్లీ పిండిని అన్నమాట. పనస ఆకుల్లో నింపి పెడతారు, ఇడ్లీలాగా ఉడికిస్తారు ఆవిరి మీద. అవే పొట్టికలు. ఇక్కడ స్పెషల్ ఇవి ఒకటి పొట్టికలు. ఇంకోటి మన టిఫిన్ రెడీ.
రావులపాలెంలో టిఫిన్ చేసిన తర్వాత ఇక అక్కడి నుంచి బయలుదేరామండి. కడియపులంక రాగానే పూల మార్కెట్ గుర్తుకొస్తుందండి. మొన్న కూడా పువ్వులు చాలా తీసుకున్నాం పిల్లలు మేము వచ్చినప్పుడు కూడా మోసపోయామని కూడా చెప్పాను, గుర్తుందా అండి? ఇప్పుడు రమ్య వాళ్ళ కోసం పువ్వులు తీసుకుందాము అని చెప్పి మళ్ళీ పూల మార్కెట్కి వెళ్ళాను అనమాట. మార్నింగ్ ఉంటుందో ఉండదో అని అనుకున్నా మార్కెట్, కానీ చాలా రష్గా ఉన్నదండి. ఇప్పుడు అన్సీజన్ ఏమో అనుకున్నానండి, కాదటండి, ఇప్పుడు ఫుల్ సీజన్ అంట. ఎందుకంటే ఇప్పుడు అయ్యప్పలు, స్వామి మాల వేసుకునే వాళ్ళు, కార్తీక మాసం ఇవన్నీ కలిపి చాలా మంచి సీజన్ అంటండి వీళ్ళకి. అలానే వెళ్ళేసరికి పూలు ఎంత రేటు ఉన్నాయోనండి. ఏ పువ్వులైనా సరే కేజీ 200 అండి. అంటే చామంతులు 200, గులాబీలు 200.
వైలెట్ చామంతులు ఉన్నాయి. అవి అయినా 200, కేజీ 200 అనమాట అండి. ఇక 1 కేజీ పసుపు చామంతులు, 1 కేజీ ఎర్ర గులాబీలు, 1 కేజీ వైలెట్ చామంతులు తీసుకున్నానండి. అలానే బంతి పువ్వులు కూడా బాగున్నాయి. బంతులేమో కేజీ 70 రూపాయలు అంటండి. పసుపు బంతి పువ్వులు 1 కేజీ, ఆరెంజ్ బంతి పువ్వులు 1 కేజీ తీసుకున్నానండి.
మల్లెపూలు ఎంతో తెలుసా? కేజీ 2000 అంటండి.
లాస్ట్ టైం కుళ్ళిపోయిన చామంతులు అంటగట్టారు ఈ షాప్ వాళ్ళేనండి. ఎక్కువ ఖరీదుకి కుళ్ళిపోయిన చామంతి పువ్వులు కొన్నాను. అందుకనే ఈ ట్రిప్పు ఆ షాపు వంక కూడా తల తిప్పి చూడకుండా వచ్చేసేసాను అనమాట. మొత్తానికి పూల మార్కెట్ అంతా సందడి సందడిగా ఉన్నదండి. ఈ బయట అయితే తులసి మాలలు, కనకాంబరం మాలలు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. నేను అవేం తీసుకోలేదులేండి.
అమ్మా రోడ్డు ఎక్కేసాం.
ఇప్పుడేం తీసుకున్నావు? వచ్చేప్పుడు తీసుకునేవాళ్ళం కదా.
వచ్చేటప్పుడు మనకి ఇప్పుడు రమ్య వాళ్ళ అత్తయ్య గారికి, రమ్మ వాళ్ళ అత్తగారికి పువ్వులు అంటే చాలా ఇష్టం. ఆమె దాచుకుని దాచుకుని పూజ చేస్తారు ఆమె కోసం అన్నమాట. ఇదిగోండి హైవే ఎక్కేసాము. మేము ఎంతసేపు జర్నీ జర్నీ అంటున్నాను కానీ ఎక్కడికి వెళ్తున్నాం అన్నది చెప్పలేదు కదా. వైజాగ్ వెళ్తున్నామండి. వైజాగ్ కూడా మా ఆడపడుచుల ఇంటికో రమ్య వాళ్ళ ఇంటికో అట్లా అని కాదండి, ఒక హ్యాపీయెస్ట్ పని మీద వెళ్తున్నాం అనమాట. ఒక ప్రముఖ సెలబ్రిటీ, ఒక పెద్ద సినిమా యాక్టరు, ఆయన మన ఫ్యామిలీ మెంబర్ అంటండి. వారు నన్ను కలవాలి అనుకున్నారు. అట్లనే నా ఫోన్ నెంబర్ కోసం అని చెప్పి నేను వైజాగ్లో మీరాబాయిలో సైట్ తీసుకున్నానండి. మీ అందరికి గుర్తుంటుంది, సబ్బవరంలో మీరాబాయి ప్రాజెక్టులో తీసుకున్నాను కదా, సైట్ కొనుక్కున్నాను. వారికి ఫోన్ చేశారంట, Ammamaata ఆవిడ మీ దగ్గర సైట్ తీసుకున్నారు కదా అని నా గురించి అడిగారంటండి. వారు ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ఆ సెలబ్రిటీని ఇన్వైట్ చేశారు. అలానే నాకు ఫోన్ చేసి చెప్పారు, ఫలానా వారు మిమ్మల్ని మీ గురించి అడిగారండి, మీ సబ్స్క్రైబర్ అంట, మీ నెంబర్ ఇమ్మన్నారు, ఇవ్వమండి అంటే, అయ్యో అంతకు మించండి ఇవ్వండి, నెంబర్ ఇవ్వండి అని అన్నాను. ఆ తర్వాత వారు ఆయన్ని ఆహ్వానించారు. వారు వస్తానని చెప్పారండి. అప్పుడే మీరు కూడా వస్తే మిమ్మల్ని కలుస్తానని చెప్పారు అని అన్నారు. ఇప్పుడు ఆ ప్రముఖ వ్యక్తిని, ఆ సెలబ్రిటీని కలవటానికి వెళ్తున్నా. సెలబ్రిటీ, ప్రముఖ వ్యక్తి, హీరో అంటున్నాను తప్ప పేరు చెప్పట్లేదని అనుకుంటున్నారా? చిన్న హింట్ ఇస్తానండి, మీకే అర్థమైపోతుంది. ఆయన మన కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిగా ఆయన నటించారు. అలానే శ్రీరాముడిగా నటించారు. తర్వాత సత్యనారాయణ స్వామిగా నటించారు. ఇప్పుడు అర్థమైపోయి ఉంటుందండి ఆయన ఎవరో మీకు. వారే మన ఫ్యామిలీ మెంబరు, మన సబ్స్క్రైబర్ అనమాట అండి. వారిని కలవటానికనే ఇప్పుడు వైజాగ్ వెళ్తున్నాను అనమాట.
నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. మీ అందరితో కూడా షేర్ చేసుకుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారని మీకు కూడా తెలియజేస్తున్నాను అనమాట అండి. సరే, పనిలో పని ఎట్లానో నా సైట్ కూడా చూసుకున్నట్లు ఉంటుంది. అలానే ముఖ్యంగా నాకు వెంకటేశ్వర స్వామి అంటే బాగా పిచ్చి, మీకు తెలుసు కదండి. మన ఇల్లే ఆనంద నిలయం, పేరే ఆనంద నిలయం అనుకోండి. అలాంటి ఆనంద నిలయ వాసుడి అవతారంగా ఆయన నటించారంటే చాలా గొప్ప విషయం కదండి. అందుకని ఏమో సాక్షాత్తు ఆనంద నిలయ వాసుడే ఈయన రూపంలో పిలుస్తున్నారేమో అలా అని కూడా అనిపించింది. ఏదైనా మనం లింక్ చేసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది కదండి, అలా అనమాట. అందుకని ఇంత హ్యాపీగా ఇంత అర్జెంటుగా బయలుదేరాను అనమాట. ఒక విధంగా కొంచెం బిజీ స్కెడ్యూల్ నడుస్తుందండి, ఇప్పుడైతే ఖాళీ లేదు. కానీ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు మాత్రం సాక్షాత్తు స్వామి ఇలాంటి అవకాశం ఇచ్చారు అని అనుకుంటున్నా నేను. అందుకనే వారిని కలవటానికి వెళ్తున్నాను.
వారెవరో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుందండి. గ్రేట్ యాక్టరు, పెద్ద హీరో సుమన్ గారు అన్నమాట అండి. వారిని కలవటానికి ఇప్పుడు ప్రత్యేకించి వైజాగ్ వెళ్తున్నాం అన్నమాట అండి.
ఉన్నారు కదండి, మీరు ఖాళీ చూసుకున్నారు. ఒకటే సైజు ఉంటుందండి, చిన్న పెద్ద కలిపి ఉండవు. మీరు చూసుకుని కావాలి.
గట్టిగా ఉన్నాయి, ముగ్గుతాయా?
రేపు ముగ్గుపోతాయండి. ఇప్పుడు మీరు ట్రావెలింగ్లో ఎట్టుకెళ్తారా? ముగ్గుపోని అయితే నలిగిపోవండి.
అలాగంటావా? సరే, ఎంతకిస్తావు చెప్పు.
చెప్తున్నాను కదండి.
రాజమండ్రి హైవే మీద సీతాఫలాలు మంచిగా దొరుకుతాయి అన్నమాట అండి. మాకు భీమవరంలో అంత మంచి సీతాఫలాలు అయితే దొరకట్లేదు. ఇవి ఇక్కడ పెద్ద సైజుగా ఉన్నాయి, బాగున్నాయి. ఇవి తీసుకున్నాను అనమాట అండి. కాకపోతే ప్రైస్ ఎక్కువగానే ఉన్నాయి. డజను 550 రూపాయలకి తీసుకున్నామండి. అసలు ముందు అంత పళ్ళు దొరకట్లేదండి మా సైడు, అందుకని తీసుకున్నా. ఇగోండి నెక్స్ట్ అన్నవరం అండి. అన్నవరం స్వామి దేవాలయం మనకి రోడ్డు మీదకే కనిపిస్తూ ఉంటుందండి.
నారాయణ స్వామి తండ్రి, అందరినీ చల్లగా చూడు నాయనా తండ్రి. మనకి హైవేలోనే అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇక్కడ అమ్ముతారనమాట అండి. స్వామి ప్రసాదం చాలా బాగుంటుంది అనమాట. వైజాగ్ వెళ్ళేటప్పుడు తీసుకుంటాము, వచ్చేటప్పుడు తీసుకుంటాం. వెళ్ళేటప్పుడేమో వైజాగ్లో ఉన్న వాళ్ళ కోసం తీసుకుంటాం, వచ్చేటప్పుడేమో భీమవరంలో ఉన్న వాళ్ళకి పంచడం కోసం తీసుకుంటాం అనమాట అండి. ప్రేంబా వెళ్ళాడు, నేను కారులోనే ఉన్నాను అండి. స్వామివారి ప్రసాదం వెహికల్ కరెక్ట్గా వచ్చింది ఇప్పుడే.
ఇదిగోండి స్వామివారి ప్రసాదం వచ్చేసింది మనకి. స్వామి వెళ్ళొస్తాను తండ్రి, అందరినీ చల్లగా చూడు నాయనా.
మేము భీమవరంలో బయలుదేరినప్పుడు ఎండగానే ఉన్నది గానీ, ఇక నెమ్మది నెమ్మదిగా మబ్బులు వచ్చేస్తున్నాయండి. నాకేమో ఉన్నట్టుండి కోల్డ్ చేసేసిందండి బాగా. మాట అది కూడా చాలా బరువుగా వస్తూ ఉన్నదనమాట. ఇంత కోల్డ్ నిమిషాల మీద చేసేసిందేంటో నాకు అర్థం కాలేదండి.
మేఘం ఎలా ఉందో తెలుసా? లక్ష్మీదేవి కుండతో ఏదో ధనాన్ని వర్షిస్తున్నట్లుగా ఉంది.
కుండపోత పోతుంది అన్నమాట అయితే.
అగో. నాకు దీన్ని చూస్తే అలా అనిపిస్తుంది. మేఘాలు చూస్తుంటే రకరకాలుగా మారుతూ ఉంటాయి కదా. అమ్మవారు కిరీటం పెట్టుకుని ఉన్నది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా వచ్చినట్లున్నాయి.
ఆంజనేయ స్వామి ఎగురుతున్నట్టు కూడా ఉంటుంది.
నాకు అమ్మవారే కనిపిస్తోంది.
శబవనం. శబ.
ఇదిగోండి సింహాచలం కొండ, సింహాచలం అప్పన్న స్వామి పాదాల చెంత ఉన్నాం. హైమా వాళ్ళ ఇల్లు ఇది. ఇదేనా?
ఇదే.
అదిగో ఆ మధ్యలో ఉన్నది.
మధ్యలో హైమాడలు ఇద్దరు. గ్రూప్ ఫోటోలో
యువతల చంద్రమౌళి గారిది. వచ్చే సంవత్సరం మా హైమా వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారండి.
అయ్యో, ఇది వన్ వే.
ఏ వైజాగ్ వచ్చేసామండి. నేనైతే ఓ నిద్ర కూడా లాగేశాను. రమ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము అన్నమాట.